మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ డిపాజిట్లు గల్లంతవుతాయని బీజేపీ అభ్యర్థి etela rajender అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఉప్పల్ నియోజకవర్గం మల్కాజ్గిరి డివిజన్లో etela rajender రోడ్ షో నిర్వహించారు. మల్లాపూర్ కూడలి వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే మోడీ మూడవసారి ప్రధాని కావాలని etela rajender అన్నారు. రేవంత్ రెడ్డి మరోసారి తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మళ్లీ వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏం చేసినా కేంద్రంలో అధికారంలోకి రాదు అని etela rajender తెలిపారు.
వర్షం కురిపించి బిడ్డా బేఫికర్గా ఉండు, నిన్ను తప్పకుండా గెలిపించుకుంటాం. ఓట్లు మేమే కదా వేసేది, ఒకనాడంటే వేరు కానీ ఇవాళ వేరు బిడ్డ. పక్కా భారతీయ జనతా పార్టీ గెలిపించుకుంటామనేటువంటి భావన స్పష్టంగా కనబడతా ఉంది. దీన్ని ఆపగలిగే శక్తి అబద్ధాలు చెప్పే రేవంత్ రెడ్డికి లేదు, మళ్ళొకసారి ముసలి కన్నీరు కార్చే కేసీఆర్ లేదు. కాబట్టి తెలంగాణ యావత్ ప్రజానీకం పట్టుబట్టి జట్టుకట్టి భారతీయ జనతా పార్టీ నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి.